షూట్కి వచ్చాం, భువన్ భువనగిరి షూట్కి వచ్చాం. ఇదిగో ఒక పాత బంగ్లా అనమాట, చాలా బాగుంది. రోడ్డు పక్కనే ఉంది. ఇక్కడ చాలా మంది యాక్ట్ చేస్తున్నాం ఒక వెబ్ సిరీస్ అనమాట. అదిగోండి కానిస్టేబుల్స్, ఎస్ఐ అందరూ ఉన్నారు.
కిరణ్ బేడి, కరణ్ బీడియా కాదు, కిరణ్ బేడి.
అలాగే జబర్దస్త్ ఆర్టిస్టులు చాలా మంది వచ్చారు.
ఇప్పటి వరకు మేము బీడీలో దొంగతనం చేయలేదు. ఇంకా కిరణ్ బేడి గారు
అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు వరకు మేము బీడీలే దొంగతనం, బ్రాలాలు దొంగ చేస్తాం అంటే సరిపోద్ది.
అదిగో చాలా మంది
అంతే.
మర్యాదగా నిజం చెప్పండి, నిజం చెప్పకపోతే
బ్రాలు ఎలా దొంగతనం చేస్తాం?
చాలా మంది ఉన్నారు చూసారా.
లేదంటే మీ ఊపు రామ ఈపు రామకీర్తన పాడుతారు అని కొడుతున్నారు, ముగ్గురిని కొడుతున్నారు.
ఈ షూటింగ్లో చాలా మంది పాల్గొంటున్నారు, చాలా బాగా జరుగుతుంది.
మాకేం తెలియదు మేడం, మేము దొంగతనం చేయలేదని. మరి ఎందుకున్నారు ఇక్కడ అంటే అది అని చెప్పబోతే అని చెప్పబోతే
అదిగో చాలా బాగుంది. ఓకే, నేను తెలుసు కదా, నేను కూడా మంచి క్యారెక్టర్ చేస్తున్నాను ఇందులో.
చెప్పొద్దు అన్నట్టు అన్నారు.
ఎవరు ఇందులో నేను.
సైగే ఇట్లా సైగ చేశారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మంచి క్యారెక్టర్ చేస్తున్నాను ఇందులో స్వామీజీగా.
కాసేపటికి
ఓకేనా, thank you. అందరూ ఆదరిస్తారని కోరుతున్నాను. Thank you very much.
నమస్తే ఎస్పీ గారు అన్నాడు.